తాడేపల్లిగూడెంలో జరుగుతున్న టీడీపీ జనసేన ఉమ్మడి సభకు వేలాది మందిగా కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. రాష్ట్ర నలుమూల నుంచి వస్తున్న కార్యకర్తల ర్యాలీలతో జాతీయ రహదారి పసుపుమయంగా మారింది. తాడేపల్లిగూడెంలోని బహిరంగ సభ హంగామాపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
జనసేన ఉమ్మడిగా నిర్వహిస్తున్నటువంటి తాడేపల్లిగూడెంలోని బహిరంగ సభకు వేలాదిగా టీడీపీ జనసేన శ్రేణులు తరలి వస్తున్నారు. అటు బైకులు, కార్లతో రాష్ట్ర నలుమూల నుంచి కూడా 175 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ర్యాలీగా తరలిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ప్రత్యేకించి బస్సులతో పాటు మనం చూస్తున్నాం, బస్సులు కానీ, బైకులు కానీ, కార్లు కానీ విడిగా ప్రైవేట్ వాహనాలతో కూడా పెద్ద ఎత్తున కూడా అభిమానులందరూ కూడా తరలి వస్తున్నారు. మొత్తం కార్ల ర్యాలీగా అటు ఏలూరు జిల్లా నుంచి కానీ, కాకినాడ, అమలాపురం, రాజోలు, విశాఖపట్నం, ఈ విధంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, కోస్తాంధ్ర జిల్లాలు, దక్షిణ కోస్తా, అలాగే మొత్తం రాయలసీమ కానీ, అలాగే మొత్తం అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈరోజు బహిరంగ సభకు తరలి వస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఏలూరు జిల్లాకు చెందినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులతో పాటు వారి ర్యాలీ అంతా కూడా ఈరోజు తరలి వెళ్తోంది. బహిరంగ సభకు వేలాది మంది కార్యకర్తలు ఈ ఉమ్మడి సభకు తరలి వెళ్తున్నారు. ఈ సభకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా అటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వీరిద్దరు కూడా ఒకే సభపై పాల్గొని ప్రసంగించనున్న నేపథ్యంలో ఈ సభ నుంచి వారు ఏం చెప్తారు, ఎన్నికలకు సంబంధించి శంఖారావం పూరించనున్న నేపథ్యంలో ఎటువంటి దిశానిర్దేశం చేస్తారంటూ కూడా తెలుగు తమ్ముళ్ళు పెద్ద ఎత్తున, అలాగే జన సైనికులు పెద్ద ఎత్తున కూడా తరలి వచ్చి ఎంతో ఆతృతగా ఎదురు చూసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అటు ఉదయం నుంచి కూడా వేలాదిగా తరలిస్తున్న అభిమానులతో ప్రస్తుతం సభా ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిపోయింది. మొత్తం ఏదైతే ఇప్పటికే 99 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి టికెట్లను కూడా వెల్లడించినటువంటి టీడీపీ జనసేన ఉమ్మడి పొత్తు ఈరోజు బహిరంగంగా రాబోయే ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది అనేది కూడా ఈరోజు ప్రకటించనున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు మిగిలిన అభ్యర్థులకు సంబంధించి కూడా ఏ విధంగా ప్రకటన చేస్తారనేది కూడా ఈరోజు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఉమ్మడి మేనిఫెస్టోను కూడా ఈరోజు వెల్లడించేటువంటి అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. టీడీపీ జనసేన కలిసి ఏ విధంగా వైసీపీని ఎదుర్కొనేందుకు సిద్ధమవుతుందనేది కూడా ఈరోజు స్పష్టం చేస్తారనేటువంటి ఆతృత కూడా ఈరోజు అభిమానులు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ తరలి వస్తున్నారు. అధినేత చంద్రబాబు నాయుడు టీడీపీ నుంచి, అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధినేత ఇద్దరు కూడా ఒకే వేదికపై పాల్గొన్నటువంటి ఈ వేదిక తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మరింతగా వేడెక్కేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, iNews, Tadepalligudem నుంచి.